నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నీ ప్రార్థనా జీవితము ఒక పోరాటం. మనము మనుషులతోటి బాహాబాహిగా ముష్టి యుద్ధం ఏం చేయడంలే. ఇక్కడ మన కంటికి కనిపించినటువంటి దురాత్మలతోటి, అంధకార సంబంధమైనటువంటి లోకనాథులు, ప్రధానులు, అధికారులతోటి వారితోటి యుద్ధం చేస్తున్నాం. వాళ్ళకి శరీరాలు ఉండవు, వాళ్ళని మనం తాకలేం, వాళ్ళని మనము చూడలేం. కానీ అవి మన జీవితాల్లో ప్రవేశించినప్పుడు ఆ దుష్ఫలితాలు అనేటటువంటివి నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ కుటుంబ సభ్యుల జీవితంలో, నీ పరిస్థితుల్లో రకరకాలుగా కనిపిస్తాయండి. ఈ పోరాటంలో వాటిని ఎదుర్కొనేదానికి పౌలు ఇక్కడ కొన్ని ఉపకరణాలను గురించి రాశాడు, ఎటువంటి ఆయుధాలు ధరించాలని. నేను ఆ ఆయుధాలన్నిటి విషయం గురించి నేను మాట్లాడబోవడం లేదు, కానీ ఒక్క విషయం గురించి నేను మీతో ప్రస్తావించదలుచుకున్నా. అది ఎందుకు చేస్తున్నానంటే, ఎందుకు ఒక విషయం మాత్రమే ప్రస్తావిస్తున్నానంటే కారణం ఏంటి అంటే, మనము గడిచిన కొద్ది వారాలుగా ఒక విషయం గురించి తరచుగా ధ్యానిస్తున్నాం. అది ఏంటి అంటే, ప్రార్థనకు కావలసినవి అనేటటువంటి వాటిని గురించి చెప్పుకుంటూ, అంతకుముందు మనము అడగడము అనేటటువంటిది ప్రార్థనలో ఉండవలసినటువంటి ఒక అంశం అని చెప్పుకున్నాం. రెండోది, ప్రార్థనలోనికి వచ్చినప్పుడు యేసు ప్రభు నామములో అడగాలని చెప్పి చెప్పుకున్నాం. మూడోది, మనము ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క ఆత్మ సహాయము కావాలి, పరిశుద్ధాత్మ యొక్క సహాయం కావాలని చెప్పి మనం చెప్పుకున్నాం. ఈ దినమున ఇంకొక విషయాన్ని గురించి మనము చెప్పుకుంటాం. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు ప్రార్థనలో కావలసినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము ఏమిటి అంటే, దేవుని యొక్క ఆత్మ ఖడ్గము అనేటటువంటిది నీకు కావాలి. ఏమిటి దేవుని యొక్క ఆత్మ ఖడ్గము అనేటటువంటిది ఏంటి? అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది దేవుని యొక్క ఆత్మ ఖడ్గము. ఒకసారి ఊహించండి, పోరాడేటప్పుడు కత్తి లేదంటే ఖడ్గము చాలా చాలా పనులు చేస్తుందండి. శత్రువు మీద దాడి చేస్తుంది, నష్టం కలిగజేస్తుంది, గాయపరుస్తుంది, వాడిని హతం కూడా చేయొచ్చు, లేదంటే నీ యొక్క దెబ్బకు భయపడి వాడు పారిపోవచ్చు కూడా పారిపోవచ్చు. మొత్తానికి నీ చేతిలో ఉండేటటువంటి ఖడ్గము ద్వారా నువ్వు ఏం చేస్తావంటే, నీ మీద దాడి చేసేదానికి వచ్చినటువంటి శత్రువు మీద నువ్వు తిరుగుదాడి చేసి నువ్వు వాడి మీద తిరుగుదాడి చేసి వాడిని గాయపరిచి వాడికి నష్టం కలిగించి వాడు నీకు భయపడి వెనక్కి తిరిగేటట్లనే చేస్తున్నావు, లేదు అంటే వాడిని కంప్లీట్గా నువ్వు నాశనము నిర్వీర్యం చేసేస్తున్నావు, వాడు పనికి రాకుండా నువ్వు చేసేస్తూ ఉన్నావు. నీ ఖడ్గం చేసేటటువంటి పని, ఎందుకంటే యుద్ధంలో ఖడ్గం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదండి. క్రైస్తవ విశ్వాస జీవితము అనేటటువంటిది ఒక పోరాటం లాంటిది. ఈ పోరాటంలో మన శత్రువు మన కంటికి కనిపించడు. అయితే కనిపించినంత మాత్రాన వాడి యొక్క కుయుక్తులు, వాడి యొక్క స్కీమ్స్ అనేటటువంటివి మనకు తెలియనటువంటివి. మనకు దేవుడు బైబిల్లో వాటిని రాసి పెట్టాడు. ఈ యుద్ధంలోనికి నువ్వు ప్రవేశించినప్పుడు నీ చేతుల్లో కత్తి పట్టుకొని నీ యుద్ధంలోనికి ప్రవేశించాల. ఏమిటి ఆ కత్తి అంటే, నీ చేతుల్లో యుద్ధం చేసేటప్పుడు ఉండవలసినటువంటి కత్తి ఏమిటి అంటే దేవుని వాక్యము అనేటటువంటి కత్తి నీ చేతుల్లో ఆడుతూ ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని అపోస్తలైనటువంటి పౌలు దేనితో పోలుస్తూ ఉన్నాడు? ఆత్మ ఖడ్గము. ఆత్మకి సంబంధించినటువంటి ఖడ్గము, ఫిజికల్ స్వర్డ్ కాదది. భౌతికమైనటువంటి ఖడ్గము అంటే అది ఇనుముతోటో లేదంటే ఇంకొక లోహంతో తయారు చేస్తారు, అది మనుషుల్ని గాయపరుస్తుంది. కానీ మనము పోరాడేటటువంటిది మనుషులతో కాదు కదా, ఆత్మ సంబంధమైనటువంటి దురాత్మలతోటి లోకనాథులతోటి మనం పోరాడుతున్నాం. అటువంటప్పుడు నీకు కావలసినటువంటి ఆయుధము ఏమిటి అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఖడ్గం కావాలా. అది వాళ్ళని గాయపరిచేటటువంటిది, అది వాళ్ళకి హాని చేసేటటువంటిది, అది వాళ్ళని వెనక్కి తిరిగి పోయేటట్లు చేసేటటువంటిది, అది వాళ్ళని నిర్వీర్యులుగా చేసి నీ మీద దాడి లేకుండా నువ్వు నాశనము వాళ్ళని చేయగలవు. దానికి నీ చేతుల్లో ఉండవలసినటువంటి ఆయుధము ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము. దాన్నే దేవుని యొక్క ఆత్మ ఖడ్గము, ఆత్మ ఖడ్గము అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు దాన్ని పిలుస్తూ ఉన్నాడండి. ఆత్మ ఖడ్గము ఏమంటాడు? మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. రక్షణ నీకు వచ్చింది ఆల్రెడీ, అది నీ హెల్మెట్, అది నీ మీద ఉండేటటువంటి హెల్మెట్. నీ చేతుల్లో కత్తి కూడా ఉండాలి, నీతి అను ఈ బ్రెస్ట్ ప్లేట్ అనేటటువంటిది ఉండాలి. ఆ విధంగా ఆయన రాసుకున్నాడండి. సత్యమను ఈ నడుముకి దట్టి కట్టుకొని ఈ రకంగా ఆయన వరుసగా ఆయన రోమన్ సైనికుల్ని దృష్టిలో పెట్టుకొని వాటిని సాదృశ్యంగా పెట్టుకొని ఈయన ఈ విషయాలు రాస్తూ ఉన్నాడు. కత్తి కావాలి. అయితే మనం ఎక్కడ యుద్ధం చేస్తాం? నువ్వు ఎక్కడ యుద్ధం చేస్తావంటే నీ మీద దాడి జరిగినప్పుడు, నీ మీద దాడి జరుగుతూ ఉన్నప్పుడు, నీ మీద దాడి రాబోయేటప్పుడు, ఏ సిచ్యుయేషన్ అయినా కావచ్చండి.
ఎక్కడ చేస్తావంటే, నీ యుద్ధం ఎక్కడ చేస్తావంటే, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి నువ్వు ప్రార్థన చేస్తావు కదా, అది నువ్వు చేసేటటువంటి యుద్ధం. అదేంటది? ప్రార్థన అంటే అడగడం కదా, కరెక్టే, అడగడమే. ప్రార్థన అంటే తలుపు తట్టడం కదా, కరెక్టే. ప్రార్థన అంటే వెతకడం కదా, కరెక్టే. ప్రార్థన అంటే దేవుణ్ణి గోజాడుకోవడమే కదా, బ్రతిమలాడుకోవడమే కదా, కరెక్టే. వీటితో పాటు ప్రార్థనలో ఒక డైమెన్షన్ అనేటటువంటిది, ప్రార్థనకి ఒక వార్ఫేర్ డైమెన్షన్ అనేటటువంటిది బైబిల్లో ఇవ్వబడింది. దాన్ని యుద్ధంగా పోర్ట్రే చేయబడింది. మెలకువగా ఉండి నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారే వానిని ఎదిరించుడి. ఎట్లా ఎదిరిస్తావాయా? ముష్టి యుద్ధం ఏమన్నా చేస్తావా? సాతాన్ నీకేమన్నా కంటికి కనిపిస్తున్నాడా? దురాత్మలు నీ కంటికి ఏమైనా కనిపిస్తున్నాయా? వాటిని నువ్వు తాకగలవా? ఏం లేదే. ఎట్లా యుద్ధం చేస్తావు? నువ్వు ప్రార్థనలోనికి పోయినప్పుడు, నీ గదిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, దేవుడు నీకు ఉద్దేశించినటువంటి నీ యొక్క దీవెనలు నువ్వు పొందుకునేదానికి, దేవుడు నీకు ఇవ్వదలుచుకున్నటువంటి ఆశీర్వాదాలు నీ జీవితంలో నువ్వు పొందుకునేదానికి నువ్వు ప్రార్థనలోనికి పోవాల. నువ్వు ప్రార్థన నిర్లక్ష్యము చేస్తే నీ జీవితంలో దేవుడు నీకు ఇవ్వదలుచుకున్నటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు అనేటటువంటివి నీ జీవితంలో నువ్వు పొందుకోలేవు. ప్రార్థన కావాలి. ఎందుకో మనం ఇప్పుడు మాట్లాడతాం, కారణము చెప్పుకుంటామండి. వై దేని గురించి మాట్లాడుతున్నాంటే మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. మనం దేని గురించి మాట్లాడుతున్నామంటే ప్రార్థనకి కావలసినవి అనేటటువంటి అంశం గురించి మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు మనం మాట్లాడేటటువంటి విషయం ఏమిటి అంటే, ప్రార్థనలో నీకు కావలసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది, దేవుని యొక్క వాగ్దానములు అనేటటువంటివి నీ యొక్క ప్రార్థనలో కీలకమైనటువంటి పాత్ర వహించాలండి. దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క వాక్యము అనేటటువంటివి నీ జీవితంలో నీ యొక్క ప్రార్థనని బహుగా చాలా ఎక్కువగా ప్రేరేపించాలి. ప్రార్థన అనేటటువంటి దాన్ని నువ్వు ఒక పోరాటంగా భావించినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతూ ఉన్నప్పుడు ఉత్తి చేతులతోటి నువ్వు యుద్ధం చేయలేవు కదా. ఉత్తి చేతులతో చేస్తే నువ్వేం సాధిస్తావు? నువ్వేం సాధించలేవు. నీకు ఆయుధాలు కావాలి, ఉపకరణాలు కావాలి. ఆ ఉపకరణం ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది ప్రార్థనలో నీకు ఎంతో చెప్పలేనంత విలువైనటువంటి, మేలు కలిగించేటటువంటి, సహాయం చేసేటటువంటి గొప్ప విషయం అండి. దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నీకు మేలు చేసేటటువంటి అత్యంత గొప్పదైనటువంటి అంశం అది. అది ఒక సత్యం. అది ప్రార్థన చేసేటప్పుడు చూడండి, కొత్తల్లో రక్షణలోనికి వచ్చిన తర్వాత, యేసు ప్రభువుని రక్షకుడుగా అనుకున్న తర్వాత, శిశువులుగా ఉన్నప్పుడు నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏ విషయమైనా విన్నవిస్తే దేవుడు వెంట వెంటనే సమాధానాలు ఇవ్వడం నువ్వు గ్రహిస్తావు. ప్రతి ఒక్కరి జీవితంలో సాధారణంగా ఇట్లే జరుగుతుంది. నా జీవితంలో కూడా అట్నే జరిగింది. కానీ కాలం గడిచే కొద్దీ దేవుడు నిన్ను ఒక బలము కలిగినటువంటి దేవుని యొక్క కుమారుడుగా, ఆత్మలో విశ్వాసం విషయంలో బలమైనటువంటి విశ్వాసగా నిన్ను తయారు చేసేదానికి కొన్నిసార్లు దేవుడు ఆయన ప్రార్థనకి జవాబు ఇవ్వడంలో ఆలస్యం చేస్తాడు, సమయం పడుతుంది. లేదంటే నీకు తీవ్రమైనటువంటి కష్టమైనటువంటి ఇక్కట్టు పరిస్థితులు వస్తాయి, నువ్వు తట్టుకోలేనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇవన్నీ కూడా నీ యొక్క స్పిరిచువల్ మజిల్ని బలపరిచి నీకు శక్తినిచ్చి వారితో, శత్రువుతో పోరాడేదానికి ఉపయోగపడతాయి కానీ నష్టం కలిగించేటటువంటివి కావు. ఈ శ్రమలో నువ్వు పోరాటం అనేటటువంటిది నేర్చుకుంటావు. నీకు వచ్చినటువంటి శ్రమలో, నువ్వు పోయేటటువంటి ఆ దుఃఖంలో, లేదంటే నీ యొక్క ఆ బాధలో ఏ విధంగా పోరాడాలి, ఎట్లా ఎదుర్కోవాలి అనేటటువంటి విషయాలు ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ నీకు బోధిస్తాడు. దేవుని యొక్క వాక్యం సహాయంతో నీకు ఆయన బోధిస్తాడు. దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది ఈ పోరాటంలో, ఈ ప్రార్థనలో నువ్వు చేసేటటువంటి పోరాటంలో అత్యంత కీలకమైనటువంటిదండి. ఖడ్గం అంటాడు, sword is an offensive weapon, అంటే డిఫెన్సివ్ వెపన్ కాదు. నీ మీద ఒక కవచం ఉందనుకోండి, శత్రువు నీ మీద ఒక బాణం వేస్తే ఆ కవచం ఏం చేస్తుందంటే ఆ బాణాన్ని నీ లోపలికి పోనీయకుండా పైనే ఆపివేసి కింద పడిపోయేటట్లు చేస్తుంది. This is a defensive weapon. నిన్ను డిఫెండ్ చేస్తుంది, నీ శరీరానికి గాయం తగలకుండా. కానీ నీ చేతిలో ఉండే ఖడ్గం ముందు చూసావా, అదేం చేస్తుందంటే శత్రువుకి హాని కలిగిస్తుంది. It is an offensive weapon. తిరుగుదాడి చేసేటటువంటిది ఖడ్గం అనేటటువంటి. అండి. ఆ విధంగా తిరుగుదాడి చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉపకరణము దేవుని యొక్క వాక్యం. ప్రార్థన అనేటటువంటిది ప్రారంభంలో దేవా నాకు దేవా నాకు ఇదివు, నాకు ఇదివు, నాకు ఇదివు సరిపోతుంది. దేవుడు కనికరం కలిగినటువంటి వాడు, దయ కలిగినటువంటి వాడు, ఆయన మంచితనం కలిగినటువంటి వాడు, ఆయన తన స్వభావానికి వ్యతిరేకంగా ఏమీ చేయలేడు. తన బిడ్డలు అడిగినప్పుడు ఇవన్నీ ఏమి తెలిసినా తెలియకపోయినా ఆన్సర్లు వస్తాయి, బాగానే ఉంటుంది. కానీ నువ్వు పెరిగే కొంది, నీ విశ్వాసంలో నువ్వు పెరిగే కొంది, యేసు ప్రభుతో నడవడం నువ్వు అలవాటు చేసుకుని ఆయనతో నడవడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు ఇవంతా కూడా చిత్రంలోకి వస్తాయి. దేవుడు నీకు నేర్పిస్తాడు ఏ విధంగా ఈ ఖడ్గాన్ని ఉపయోగించాలి, ఏ విధంగా ఈ ఆయుధాన్ని ఉపయోగించాలి. ఈ దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది శత్రువుని నిలువరించేటటువంటి, వాడికి హాని కలిగించేటటువంటి, వాడిని వెనక్కి తిప్పి పంపించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయుధం అండి, ఉపకరణం అది, వెపన్ అది. వాడి మీద దాడి చేస్తుంది దేవుని యొక్క వాక్యం అనేటటువంటి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం చదువుతానండి. నీకు విరోధముగా రూపొంపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయ ప్రతి వానికి నువ్వు నేరస్థాపన చేసేదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇది యెహోవా వాక్కు అని చెప్పి రాయబడింది. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి మాట రాయబడింది. అది ఏమిటి అంటే, ఏమంటాడంటే దేవుడు ఏమంటాడంటే, నీకు విరోధముగా రూపొందించబడిన ఆయుధము ఏది కూడా వర్ధిల్లదు అని చెప్పి ఆయన అంటాడు. ఈ పోరాటంలో నీ విశ్వాస జీవితంలో నువ్వు కొనసాగేటప్పుడు, నువ్వు వాడిని ఎదుర్కొనేటప్పుడు అది ఒక పోరాటం. అందుకని అక్కడ లాంగ్వేజ్ చూడండి, భాష చూడండి, దేవుడు ఎటువంటి భాష ఉపయోగిస్తున్నాడో చూడండి. నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము, ఏ వెపన్ ఏది కూడా వర్ధిల్లదు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో ఒకటి నువ్వు జ్ఞాపకం చేసుకో. నువ్వు ప్రార్థనలోనికి ప్రవేశించినప్పుడు, నీ గదిలో దేవునికి ప్రార్థన చేసేటప్పుడు అడగడము మంచిదే, వేడుకోవడము మంచిదే, ఉపవాసము చేయడము మంచిదే, ఇవన్నీ కూడా క్రైస్తవ విశ్వాసి చేయవలసినటువంటి పనులే. కానీ వీటన్నిటితో పాటు అత్యంత కీలకమైనటువంటిది ఏమిటి అంటే, ఆ ప్రార్థన నువ్వు చేసేటప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ఉపయోగిస్తూ దాన్ని ఆధారంగా చేసుకుని నువ్వు ప్రార్థన చేయాలి. ఆ యొక్క ఆత్మ అనేటటువంటి ఖడ్గముతో నీ మీద ఎక్కడైతే దాడి జరుగుతూ ఉందో, నీ కుటుంబం మీద ఎక్కడైతే దాడి జరుగుతూ ఉందో, నీ కుటుంబంలో ఉండేటటువంటి సభ్యుల మీద ఎవరి మీద అయితే దాడి జరుగుతుందో వారందరి కోసం నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఉపయోగించవలసినటువంటిది ఏమిటి అంటే దేవుడిచ్చినటువంటి వాక్యము, లేదంటే దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు. ఈ దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు, దేవుడిచ్చినటువంటి వాక్యము ఏం చేస్తుందంటే, సాతాను ఉపయోగించేటటువంటి ఆయుధాలని, వాని యొక్క దాడిని ఈ దేవుని యొక్క వాక్యము నిరర్ధకము చేస్తుంది, వ్యర్థము చేస్తుంది. వాడు ఉపయోగిస్తుంటాడు నీ మీద. నువ్వేం చేస్తావు? దేవుని యొక్క వాక్యంతో నీ యొక్క పరిస్థితిని నువ్వు ఎదుర్కొంటావు. నీ మీద జరిగేటటువంటి దాడి ఏ విధంగా ఇంకొంచెం విపులంగా చెప్పుకుంటాం. ఏ విధంగా నువ్వు ప్రార్థన చేస్తావు? ఈ ప్రార్థన చేసేటప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు ఏమంటాడంటే, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 20 వచనము ఒకసారి చదువుతాను. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి అని చెప్పి రాయబడింది. నువ్వు ప్రార్థనలో కూర్చుని దేవుణ్ణి అడిగేటప్పుడు దేవుని దగ్గర నువ్వు ఈ విషయాన్ని చెప్పి పరిస్థితి నుంచి నీకుండే కష్ట పరిస్థితి కావచ్చు, నీకుండే దుఃఖకరమైనటువంటి పరిస్థితి, బాధాకరమైనటువంటి పరిస్థితి కావచ్చు, శ్రమ పరిస్థితి కావచ్చు, నువ్వు మాటలతో వివరించలేనటువంటి బాధ దుఃఖంలో నువ్వు ఉండేటప్పుడు, నువ్వు దేవుని దగ్గర మాట్లాడేటప్పుడు, దేవునితో మాట్లాడేటప్పుడు నువ్వు ఒకటి అభ్యాసం చేయాలి. అది ఏమిటి అంటే, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నువ్వు ఉపయోగించాల, దేవుని సన్నిధిలో ఉపయోగించాల. ఏ విధంగా ఉంటుంది చూడండి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది. దేవా, నువ్వు నీ పరిశుద్ధ వాక్యంలో మాకు ఈ వాగ్దానం చేసావు, నీ వాక్యము ఈ విధంగా చెప్తూ ఉంది, నీ వాక్య ప్రకారము నువ్వు చేసిన వాగ్దానము చొప్పున నేను నిన్ను అడుగుతూ ఉన్నాను, నేను నీకు విన్నపము చేస్తూ ఉన్నాను. నువ్వు ఇచ్చినటువంటి మాట చొప్పున, నువ్వు చేసినటువంటి వాగ్దానం చొప్పున నాకు కావలసినటువంటి దీన్ని అనుగ్రహించు అని చెప్పి దేవుడితో మాట్లాడతావు. అదే సమయంలో అదే దేవుని యొక్క వాక్యాన్ని పెట్టుకొని, దేవునితో నువ్వు ఈసారి దేవుడితో మాట్లాడు. నీ మీద ఎక్కడైతే దాడి జరుగుతుందో, నీ కుటుంబ సభ్యుల మీద ఎక్కడైతే దాడి జరుగుతుందో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఏం మాట్లాడతావంటే, ఈసారి సాతాను ఉపయోగించేటటువంటి ప్రతి ఆయుధము ఎవరి మీద, నీ మీద కావచ్చు, నీ కుటుంబ సభ్యుల మీద కావచ్చు, ఉపయోగించేటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని చెప్పి నువ్వు యేసు ప్రభు నామంలో దాన్ని ప్రకటించి దాన్ని ఉపయోగించు. ఉదాహరణకి నీ మీద దాడి జరుగుతుంది, లేదంటే బలహీనత కావచ్చు, లేదంటే ఏదైనా నష్టం కావచ్చు, లేదంటే కొన్ని ప్రార్థనలకి చాలా కాలం నుంచి జవాబు రాకుండా ఉండి ఉండొచ్చు, నీ కుటుంబంలో ఎవరి మీదో ఇరుకు ఇబ్బంది ఉండొచ్చు, కష్టం జరుగుతుండొచ్చు. నువ్వు ఏ విధంగా ప్రార్థన చేస్తావు? ఇవ్వు ఇవ్వు అని చేస్తావా? లేదంటే ఇది సాతాను వల్ల కలిగింది అని చెప్పి నీకు దేవుని యొక్క ఆత్మ బయలుపరిచినప్పుడు, లేదంటే నువ్వు గ్రహించినప్పుడు నువ్వేం చేస్తావు? సాతాను మీద దాడి చేస్తావు. పేతురు ఏమన్నాడు? వానిని ఎదుర్కొనుడి అంటే, యాకోబు ఏమంటే వానిని ఎదిరించుడు, వాడు మీ యొద్ద నుండి పారిపోవును అంటాడు. ఎట్లా ఎదుర్కొంటావు? ఎట్లా వాడి మీద దాడి చేస్తావు? ఎట్లా వాడు పారిపోయేటట్లు చేస్తావు?
చేతులతోటి యుద్ధం చేయలేవు కదా. నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఈ ఆయుధము, ఈ సాతాను రూపొందించినటువంటి ఆయుధము, నాకు వ్యతిరేకంగా, నా కుటుంబ సభ్యులకి వ్యతిరేకంగా రూపొందించబడినటువంటి ఈ ప్రణాళిక, ఈ కీడు, ఈ నష్టము, ఈ హాని అనేటటువంటిది వర్ధిల్లదు. యేసు నామంలో దాన్ని నువ్వు ప్రకటిస్తూ ఉన్నావు. అది సాతాను మీద దాడి చేస్తుంది. నా మీద జరిగేటటువంటి ఈ దాడి, నా కుటుంబ సభ్యుల మీద జరిగేటటువంటి ఆ దాడి, యేసు నామంలో ఆ ప్రణాళిక వర్ధిల్లదు. దేవుడు వాగ్దానం చేశాడు, నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఆయుధము ఏది కూడా వర్ధిల్లదు, అది పనిచేయదు. అది ఎప్పుడు నువ్వు ఆయన సన్నిధిలో, యేసు ప్రభు నామంలో ఆయన సన్నిధిలో నిలబడి, ఆయన రక్తం చేత నువ్వు కడగబడి, ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడి, ఆయన వాక్యాన్ని వెంబడిస్తూ, ఇదిగో ఈ కష్ట సమయంలో ఆ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ప్రయోగించినప్పుడు అదే నువ్వు సాతాను మీద తిరుగుదాడి చేస్తూ ఉన్నావు. నువ్వు వెపన్ అది. దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది అపోస్తలుడైనటువంటి పౌలు ఉత్తిగనే ఊరకనే ఆత్మఖడ్గం అని చెప్పి ఆయన ఏమి దాన్ని ఆ విధంగా ఏమి రాయలే, పనిచేస్తుంది అది. దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని చేశాడు, దేవుని వాక్యం ఈ విధంగా చెప్తూ ఉంది. నువ్వు ప్రార్థనలో ఈ సంభాషణ అనేటటువంటిది, ఈ ప్రతిదాడి అనేటటువంటిది నువ్వు చేయాల. నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఆయుధం, నా కుటుంబ సభ్యుల్లో ప్రధాన వారికి వ్యతిరేకంగా రూపొందించబడిన ఆయుధం ఏది కూడా వర్ధిల్లదు, వర్ధిల్లదు గాక వర్ధిల్లదు. ఎందుకు? దేవుడు పలికాడు, దేవుడు మాట్లాడాడు. ఆ మాట, ఆయన పలికినటువంటి మాటకి ఆయన ఎప్పుడు కూడా కట్టుబడి ఉండేటటువంటి వాడు, మర్చిపోయేటటువంటి వాడు కాదు, నిర్లక్ష్యం చేసేటటువంటి వాడు కాదు, వదిలివేసేటటువంటి వాడు కాదు. కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు నీ దగ్గర నుంచి దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే, అపోస్తలుడైన పౌలు మాట్లాడతాడండి, ఆపద్దినమున వారిని ఎదుర్కొంటకు అని చెప్పి. నువ్వు నిలబడి, నువ్వు ఉన్నటువంటి స్థానంలో నిలబడి, ఆ సిచ్యుయేషన్లో, ఆ పరిస్థితుల్లో నువ్వు ఏదైతే ఆ పరిస్థితుల్లో నిలబడి దాన్ని వదిలిపెట్టకుండా నువ్వు వాని మీద తిరుగుదాడి అనేటటువంటిది చేయాల. అందుకు ఈ బైబిల్లో దేవుడు అనేకమైనటువంటి వాగ్దానాలు నీకు చేశాడు. అనేకమైనటువంటి వాగ్దానాలు, నీ పరిస్థితికి సరిపోయినటువంటి ఏ వాగ్దానమో నాకు తెలియదు. నీ పరిస్థితి ఏంటో, అనారోగ్యం కావచ్చు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, పాపంతో నువ్వు సతమతలాడుతూ ఉండొచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, ఇంకా ఏ పరిస్థితి అయినా కూడా నువ్వు ఎదుర్కొంటూ ఉండొచ్చు, నాకు తెలియదు. దానికి సంబంధించినటువంటి దేవుని యొక్క వాక్యము నువ్వు పట్టుకో.
ఆ దేవుని యొక్క వాక్యము నువ్వు పట్టుకొని దేవుని సన్నిధిలో దేవునితో చెప్పు, తండ్రి ప్రభువా, ఈ వాగ్దానం నువ్వు చేసావు, నువ్వు దాన్ని నాకు నెరవేర్చు. పాత నిబంధన కాలంలో భక్తులు, ప్రవక్తలు వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు ఆయన్ని ఎప్పుడు కూడా నిబంధన దేవుడుగా చూశారు. దేవా, మా పితరులతో నువ్వు నిబంధన చేసావు, గుర్తుపెట్టుకో. Remember your covenant with our forefathers. ఆ నిబంధనలో ఏమున్నాయి? వాగ్దానాలు ఉన్నాయి. అవి కవెనెంట్ ప్రామిసెస్, నిబంధన ద్వారా వచ్చినటువంటి. నీకు కూడా ఉన్నాయి కొన్ని కవెనెంట్ ప్రామిసెస్, నువ్వు ఎత్తుక్కో. పరిశుద్ధాత్మ అనేటటువంటిది కవెనెంట్ ప్రామిస్. ఎవరైనా సరే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నేను పాపిని, నా పాపములు క్షమించు, నన్ను నీతిమంతునిగా తీర్చు, నన్ను పరిశుద్ధునిగా చేయి, నీ రాజ్యంలోకి చేర్చుకో అంటే దేవుడు నిబంధన చేశాడు. నూతన నిబంధనలో అటువంటి ప్రార్థన నేను అంగీకరిస్తానన్నాడు. నీ పాపాలు క్షమించబడతాయి, కవెనెంట్ ప్రామిస్. దేవుడు పరిశుద్ధాత్మతో నిన్ను నింపుతాడు, అది కూడా నిబంధనకు సంబంధించినటువంటి వాగ్దానమే. ఇవున్నాయి. వీటితో పాటు కొన్ని వాగ్దానాలు కూడా ఉన్నాయి. ఆ వాగ్దానాలు నువ్వు నీ దేవుని యొక్క గ్రంథంలో నువ్వు వెతుకు, చెప్పు నీ గురించి, నీ ఆరోగ్యం గురించి చెప్పు. నీ ఆరోగ్యం గురించి దేవుడు అనేకమైనటువంటి వాగ్దానాలు బైబిల్లో చేశాడు. నీ పిల్లల గురించినటువంటి వాగ్దానాలు దేవుడు బైబిల్లో చేశాడు. నీ ఆర్థిక పరిస్థితుల గురించి వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి. ఏదైతే నీ పరిస్థితికి అన్వయిస్తుందో దాన్ని దేవుడి సన్నిధిలో నువ్వు పెట్టు. ఈ మాట్లాడేటప్పుడు, ఈ ప్రార్థన చేసేటప్పుడు నీకు దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాగ్దానాలు అనేటటువంటివి నిన్ను ప్రార్థనలో నిలబెట్టి సాతాను యొక్క క్రియలు నాశనమయ్యేటట్లు, లయపరచబడేటట్లు, వాడి యొక్క ప్రణాళిక విజయవంతం కాకుండా ఓడిపోయేటట్లు ఇవన్నీ కూడా ప్రార్థనలో దేవుని యొక్క వాగ్దానాలు చేస్తాయి. సో దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ప్రార్థనకి నీకు కావలసినటువంటివి అదే కదండి మనం మాట్లాడింది ఇంతవరకు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యము నీకు ప్రార్థనలో అవసరం. గాలిలో కొట్టినట్టు, గాలిలో యుద్ధం చేసినట్టు చేయకూడదు. వాగ్దానాలు లేకుండా, దేవుని యొక్క వాక్యం లేకుండా ప్రార్థన చేయడం అంటే గాలిలో యుద్ధం చేసినట్టు, చేతులు ఊపినట్టు ఉంటుంది. వేస్ట్, అది సాధించదు. సో ఏదైతే నీ పరిస్థితిని తాకుతూ ఉందో, ఏదైతే ఏ వాగ్దానం అయితే నీకు అన్వయించబడుతూ ఉందో, ఏ వాగ్దానం అయితే దేవుడు నీకు వాక్యంలో ఆయన రాసి ఉన్నాడో వాటిని పట్టుకొని నువ్వు ప్రార్థనలో ప్రవేశించి దేవునితోటి నువ్వు మాట్లాడు. అది ఒక డైమెన్షన్. ఇంకొక డైమెన్షన్ ఉంది, సాతాను.
వాడిని నువ్వు నిలువరించి, వాడిని ఎదుర్కొని వాడు పారిపోయేటట్లు చేసేటటువంటి శక్తి కూడా దేవుడిచ్చినటువంటి వాగ్దానాల్లో. వీటిని నువ్వు ఉపయోగించాలా. ఇటు దేవుని వైపుకి ఉపయోగించాలా, ఇటు సాతాను వైపుకి ఉపయోగించాలా. అందుకనే ప్రార్థనలో నీకు ఉపయోగపడేటటువంటి అత్యంత విలువైనటువంటి ఆయుధము దేవుని యొక్క వాక్యం, దేవునిచ్చినటువంటి వాగ్దానాలు. సో ప్రార్థనలో విజయము కావాలంటే నువ్వు ఇవి తప్పకుండా అనుసరించాలా, లేదంటే పాటించి తీరాలా. నువ్వు ఇది అభ్యాసం చేసావనుకో, ఈ పద్ధతి, లేదంటే ఈ దేవుని యొక్క వాక్యమును ఆధారంగా చేసుకుని దేవునికి ప్రార్థన చేయడం, దేవుని యొక్క వాక్యంతో సాతానుని ఖండించడము, వాడు క్రియేట్ చేసినటువంటి పరిస్థితులు నువ్వు గద్దించడం దేవుని యొక్క వాక్యంతో అలవాటు చేసుకున్నావు అనుకో, దేవుడు నీ పరిస్థితుల్లో విడుదల అనేటటువంటిది కలిగజేస్తాడు. దేవుడు నీకు నీ కష్ట పరిస్థితుల్లో, నీ శ్రమ పరిస్థితుల్లో, నీ దుఃఖ పరిస్థితుల్లో విజయము అనేటటువంటిది ఆయన ఇస్తాడు. వాగ్దానము అనేటటువంటిది చాలా కీలకమైనటువంటిది. వాగ్దానము చేసినటువంటి వాడు నెరవేర్చుటకు సామర్థ్యము కలిగినటువంటి వాడు అని చెప్పి హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఒక దగ్గర రాయబడింది. వాగ్దానము చేసినటువంటి వాడు నెరవేర్చేదానికి సామర్థ్యం కూడా కలిగినటువంటి వాడు అంట. ఉత్తుత్తి మాటలు కాదు వాగ్దానాలు అంటే, దాన్ని నెరవేర్చేటటువంటి సామర్థ్యము దేవుడి దగ్గర ఉంది. ఈ మధ్యలో నువ్వు నీ గదిలో కూర్చుని దేవుని సన్నిధిలో ప్రార్థనలో నువ్వు మొరపెట్టు, దేవుడు విడుదలిస్తాడు. దేవుడు తప్పకుండా నీకు నీవు ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఆయన విడిపిస్తాడు. నీకు తప్పకుండా సహాయం అనేటటువంటిది అందుతుంది. చూడు, గుర్తుపెట్టుకో, నువ్వు కష్ట పరిస్థితిలోకి వచ్చినప్పుడు, శ్రమ పరిస్థితిలోకి వచ్చినప్పుడు, ఇబ్బందికరమైనటువంటి ఇరుకుకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దేవుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు అనేటటువంటి ఆలోచన నువ్వు ఎంటర్టైన్ చేయకు. ఆ ఆలోచనతో నువ్వు ఆటలాడుకు. దేవుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు, అది ఖచ్చితంగా సాతాను సృష్టించినటువంటి ఆలోచన. ఈ పోరాటంలో దేవుడు ఎప్పుడు కూడా నీకు తోడుగా, నీకు సహాయంగా, నిన్ను నిలబెట్టేదానికి ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిలబడి ఉన్నాడు, నీ కోసం సహాయం చేసేదానికి ఆయన నీ వైపునున్నాడు, నీకు వ్యతిరేకంగా లేడు. నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాడు సాతాను. నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు అంధకార సంబంధమైనటువంటి కంటికి కనిపించినటువంటి లోకనాథులు, ప్రధానులు, అధికారులు, ఆకాశమండలం నుంచి దురాత్మల సమూహములు, వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఉన్నారు. దేవుడు, దేవుని యొక్క రాజ్యము, ఆయన యొక్క దూతలు నీ వైపునున్నారు. కాబట్టి నాకు దేవుడు వ్యతిరేకమైపోయాడు అనేటటువంటి మాటతోటి ఆటలాడకు. ఎందుకంటే అది నీ విశ్వాసాన్ని పల్చన చేసేస్తుంది.
ఆ మాట దేవుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు అనేటటువంటి భావన, దేవుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు అనేటటువంటి మాటలు విశ్వాసాన్ని నీరుగార్చేస్తాయి. గాఢమైనటువంటి విశ్వాసము ఉండేదానికి తోడ్పడవయ్యి పల్చన చేసేస్తాయి విశ్వాసాన్ని. ఆ మాటలు మాట్లాడు. దేవుడు నీకెప్పుడూ తోడుగా. ఏమని చెప్పి రాయబడింది యెషయా గ్రంథంలో? దేవుడు మనకు ఇమ్మానుయేలు ఆయన పేరు. మన దేవుడి యొక్క పేరు ఏం పేరు? ఇమ్మానుయేలు దేవుడు. యేసు ప్రభు యొక్క పేరేంటి? ఇమ్మానుయేలు. అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థనలో పోయినప్పుడు, లేదంటే కష్ట పరిస్థితుల్లో ఎదుర్కొనేటప్పుడు, శ్రమను ఎదుర్కొనేటప్పుడు గుర్తుపెట్టుకో, నీ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఒంటరి వాడవు కాదు, నువ్వు ఒంటరి దానివి కాదు. నీకు సహాయం చేసేదానికి దేవుడు నిలబడి ఉన్నాడు. నువ్వు చేయవలసినటువంటి పనిని ఈ సందర్భంలో నువ్వు చేయాలి. దేవుని యొక్క వాక్యాలు, దేవుని యొక్క వాగ్దానాలు నీకు సహాయం చేసేదానికి దేవుడు ఇచ్చినటువంటి ఆయుధాలు, ఉపకరణాలు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.